Hi Rakesh, నమస్తే.
సార్ నమస్తే.
పెద్ద హీరో అయిపోయావు.
పెద్ద అవ్వాలి ఇంకా, మీ దగ్గరకు వచ్చా కదా అవ్వాలి ఇంకా.
పెద్ద అవ్వలేదా? అవ్వాలి. వెరీ హ్యాపీ రాకేష్, ఎందుకంటే నాకు ఇంకా గుర్తు, నువ్వు ఆ పిట్ట కూడా పక్కన నించొని నాతో మాట్లాడతా, అన్నయ్య మాకు ఏదైనా ఇండస్ట్రీలో ఏదైనా చేయండి అన్నప్పుడు, ఇండస్ట్రీలో ఇక్కడ ఎవరికి ఏం చేసేది లేదు, మన టాలెంట్ ఉంటే మనమే లాగేస్తూ ఉంటుంది, తీసుకెళ్ళిపోతూ ఉంటుంది అని చెప్పేవాడిని.
అన్న thank you అన్న. thank you అన్న. అవునన్న, కరెక్ట్ కరెక్ట్ అన్న.
అలాంటి ఒక స్టేజ్ నుంచి, ఒక చిన్న స్టేజ్ నుంచి ఈ రోజున ప్రపంచం మొత్తానికి తెలిసిపోయావు.
అవునన్న.
ఫస్ట్ నీతో స్టార్ట్ చేసేటప్పుడు చిన్న చిన్నగా ప్రయత్నం స్టార్ట్ అయింది.
అవునన్న.
అంత చిన్న ప్రయత్నం నుంచి ఎప్పుడైనా అమ్మయ్య నేను ఎక్కేసాను, ఒక మెట్టు ఎక్కేసానని ఫీల్ అయిన సందర్భం ఏంటి?
లేదన్న, ఇక్కడ ఇంకా అసలు మీరు అన్నట్టు ఇక్కడ మనకి ఎవరు లేరు, మనకి మనమే వచ్చాం కాబట్టి ఆ ఒక్క రిలాక్స్ మెంట్ నేను ఎప్పుడు తీసుకోలేదు.
ఇంకా కరెక్ట్
అంత నేను ఎదిగిపోయాను అని కూడా ఎప్పుడు అనుకోలేదు. నా లైఫ్ ఆఫ్ జర్నీలో నేను మీకు తెలుసు మిమిక్రీ ఆర్టిస్ట్ని, అలా వచ్చిన ప్రస్థానం తప్ప నాకేదో సడన్గా ఈ సినిమాలు ఈ టీవీలు ఒకేసారి అనేది కాదు కదా.
కరెక్ట్
స్టెప్ బై స్టెప్ ఒక ఒక వెంట్రులాక్విస్ట్ నుంచి ఒక మిమిక్రీ ఆర్టిస్ట్, మిమిక్రీ ఆర్టిస్ట్ దగ్గర నుంచి టీవీలో కనపడితే రేటు పెరుగుతుందనే తప్ప నేనేదో పెరుగుతానని కాదు.
అవును.
అక్కడ టీవీలో కనిపిస్తే ఒక రూపాయి ఐదు రూపాయలు ఇచ్చే దగ్గర ఇంకో ఆరు రూపాయలు ఒక రూపాయి వేసి ఇస్తారు అంతే తప్ప, అలా మేము నేను ఒక మిమిక్రీ ఆర్టిస్ట్గా వచ్చాను తప్ప సడన్గా
అదే ఫస్ట్ ఫస్ట్ మీరు పరిచయం అయినప్పుడు కూడా నాకు వెంట్రులాకిస్ట్ని, నేను ఒక చిన్న మిమిక్రీ ఆర్టిస్ట్ని, నేను బాగా చేస్తాను మిమిక్రీ అని నాకు చేసి కూడా చూపించారు మీరు.
మిమిక్రీ ఆర్టిస్ట్. అవునన్నా, అవును అవునన్నా. ఎన్ని ఎన్ని ఆడియో ఫంక్షన్లు చిన్న చిన్న దాంట్లో చూసుంటారు మీరు, ఎన్ని ప్రెస్ మీట్స్లో చూసుంటారు చిన్న చిన్నగా.
కరెక్ట్.
ఇంకా చెప్పాలంటే నాకు మీ సందర్భం బాగా గుర్తు. నాకు ఎప్పుడు శారది స్టూడియోలో ఎక్కువగా అది రెగ్యులర్గా వచ్చే కాబట్టి నాకు ఇంకా బాగా ఇష్టం మీరంటే.
అవును
మీ కుటుంబంలో అందరూ పరిచయం నాకు, మీరు ఒకళ్ళే కాదు నాకు, నాకు మీ తమ్ముడు గారి దగ్గర నుంచి అటు ప్రభన్న గారి దగ్గర నుంచి అందరు నన్ను ఓన్ చేసుకొని మా మా అనే పదం తప్ప నువ్వు అనే సంబోధన ఎప్పుడు కూడా జరిగి ఉండదు
అవును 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 మా రాకేష్ అనే అంటారు కానీ నీ పెళ్ళికి కూడా ఏదో మాకు సంబంధించిన ఒక అంశం ఉండింది, చెప్తా నేను.
అన్న. <laughs> అయ్యో అవునన్నా, చేసారు సుజ్జిని ఎప్పుడో చేశారు మీరు ఇంటర్వ్యూ.
హెచ్ఎంటీవీలోనే.
నేను ఇప్పుడు ఇప్పుడు దాకా పట్టిన టైం మీ దగ్గరికి రావడానికి నాకు.
అవునవును. అంటే అంటే మేము కూడా చాలా పెద్దవాళ్ళని గౌరవిస్తాం, నిదానంగా పిలుస్తాం.
అబ్బో పెద్ద మాట ఇది. అదేం లేదన్న, టైం ఎప్పుడు రావాల్సి ఉంటే అప్పుడు ఎప్పటికైనా రావాల్సిందే.
అప్పుడు జరుగుతుంది అంతే అంతే.
ట్యాగ్
ట్యాగ్ ట్యాగ్ కొట్టాల్సిందే,
ట్యాగ్ ఎప్పటికైనా రావాల్సిందే, రాసుంటే జనతా గ్యారేజ్ లాగా
ఇక్కడికి రావాల్సిందే. మన తెలుగు వాళ్ళు, తెలుగు సినిమా వాళ్ళందరూ ఖచ్చితంగా రావాల్సిందే.
రావాల్సిందే
ఎందుకంటే చాలా హానెస్ట్గా ఉంటాయి ఇంటర్వ్యూస్.
మీకు అందరూ అన్నా
హానెస్ట్ మనుషుల్ని ఏరి కోరి చేస్తాం. నాకు తెలుసు హానెస్ట్గా అంటే జబర్దస్త్లో అనేక సెగ్మెంట్స్ ఉంటాయి.
అన్నా అన్నా
చాలా సెగ్మెంట్స్ ఉన్నా కూడా అసలు చిన్న పిల్లల్ని పెట్టుకొని కూడా ఒక మనం కంటెంట్ చెప్పొచ్చు అనే ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది?
అన్న. ఆ! అది ఇక నేను నుంచోవాలక్కడ.
హ్మ్.
నేను ఆల్మోస్ట్ అక్కడ ఒక అసిస్టెంట్ నుంచి మా అన్న ధనరాజు గారు ఆయన బ్లెస్సింగ్స్ వల్ల, ఆయన దయ వల్ల నేను జబర్దస్త్‌కి పరిచయం అయ్యాను. అంత గొప్ప వేదికని ఈజీగా వదిలిపెట్టుకోవడం అనేది చాలా బాధాకరమైన విషయంగా నేను భావించేవాడిని ఎప్పటికప్పుడు. నాకు అవకాశం వచ్చినప్పుడు అందరూ ఒక్కొక్క టైప్‌లో ఆ టైంలో రెచ్చిపో చెలరేగిపోతున్నారు. జబర్దస్త్ అంటే టోటల్ ఇండస్ట్రీయే చూస్తుందది.
అవును. అవును. పెట్రోలే మండుతుంది.
ఆ! అసలు ఏంటది ఆహ్, అలాంటి స్టేజ్ మీద ఎక్కడైనా అటు ఇటు చేసినా మనల్ని ఆ అనేస్తారు. ఎస్‌వి రంగారావు గారు గనుక పెద్ద డైలాగ్ ఆ అని అన్నంటే ఆహ్, ఆలో కొట్టుకుపోతాం మనం.
ఆ! అవును.
అలాగా కాకుండా అటు చూస్తేనేమో చంద్రన్న ఫ్యామిలీలు దంచి కొడుతున్నాడు. ఫ్యామిలీ సబ్జెక్టుల మీద సబ్జెక్టులు. ఇటు చూస్తే ఆది పంచుల మీద పంచులు, అయ్యమ్మ అవ్వేం పంచులురా దేవుడా!
లేడీసు అని.
ఈడెక్కడొచ్చాడు రా బాబు ఇప్పటికిప్పుడే అని ఆది విజృంభించేస్తున్నారు. ఇటు చూస్తే ఎవ్వరికి వాళ్ళు వేనన్న ఒక ఒక టైప్ ఆఫ్ డిఫరెంట్ ఇదిలో వెళ్ళిపోతున్నాడు. సుడిగాలి సుధీర్‌కి ఒక మానియా ఉంది. ఆహ్, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇది ఉంది అక్కడ. నేనేంటి అని చూసుకుంటే అందులో నాకేం నేనేం కనపడట్లేదు అక్కడ. ఏదో వచ్చాను ఒక కంటెస్టెంట్‌గా.
హ్మ్.
ధనరాజ్ నన్ను ఉన్నంత రోజులు ధనరాజ్ అన్న ఒక స్క్రిప్ట్‌లో నన్ను ఒక బలమైన కంటెస్టెంట్‌గా వాడాడు.
హ్మ్.
అవకాశం ఇవ్వడం అనేది ఎంత గొప్ప విషయం అన్న.
అవును.
ఆ టైంకి నేను డోర్ దగ్గర ఉండడం, ఆయన నన్ను చూడడం, ఒక మిమిక్రీ ఆర్టిస్ట్‌ని మిమిక్రీ చేస్తాను అంటే నాకు welcome చెప్పడం అంటే ఆయన తీసిన డోరే ఇండస్ట్రీకి చెప్పాలంటే. అది ఎప్పుడు బ్లెస్డ్.
సూపర్. ఇయన్నీ గుర్తుపెట్టుకోండి ర ధ ధనరాజుని.
నేను ఎప్పుడు బ్లెస్డ్ అన్న. ఆయన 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 పెట్టిందే అన్న. ఆయన పెట్టిన ఎక్కడ ఇంత ఎదిగినా నేను మా అన్నయ్య ముందు అన్న ఈరోజు నేను ఇలా ఉన్నాను అంటే గనక నువ్వు బ్లెస్
హ్మ్. లేదు. లేదు. మీ మీ మీదు నీతో పరిచయం ఉన్నోళ్ళు ఎవరికైనా సరే, నీ విషయంలో అప్రిషియేట్ చేసే సంఘటన అయితే అదే.
అన్న.
ఎందుకంటే ఈ రోజున ఎంత మంచి లిఫ్ట్‌లు ఇచ్చినా సరే కనీసం వాళ్ళని పట్టించుకోని పరిస్థితులు ఉన్న ఇండస్ట్రీ కూడా ఇదే.
ఉన్నారు.
అలాంటి ఇండస్ట్రీలో ఉండి ఒక వ్యక్తి మనకిచ్చిన అవకాశాన్ని అది నా టాలెంట్ అని కాకుండా లేదు ఇది
అన్న. లేదండి. ఎందుకంటే ఒక ఇల్లు కట్టుకొని ఆ ఇల్లు మనం ఉంటున్నాం అంటేనే వంద సంవత్సరాలు చెప్పుకుంటాం.
హ్మ్.
ఈ ఇల్లు పలానా వ్యక్తి కట్టాడు, పలానా వ్యక్తి మనకి ఇచ్చాడు అని. ఒక డ్రెస్ కొనిస్తేనే వేసుకున్న ప్రతిసారి చెప్పుకుంటాం. అలాంటిది ఐదు వేలు రోజు నోట్లోకి వెళ్తున్నాయన్న.
హ్మ్. మంచి మాట.
నాదొక్కడిదే కాదు, నాదొక్కడిదే కాదు, మా అమ్మగారు, మా తమ్ముడు, మా ఫ్యామిలీ అందరూ ఒక లగ్జరీ లై అంటే లగ్జరీ అని కాదు కానీ ఒక అద్భుతం అంతే అన్న.
హ్మ్. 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 అంటే మనకున్న స్థాయి నుంచి లగ్జరీనే కదా!
అంటే నాకు ఒక సామెత గుర్తుకొస్తుంది, మనకన్నా ఎక్కువ ఉన్నోళ్ళతో పోల్చుకోవాల్సిన అవసరం లేదు, మనకు తక్కువ ఉన్నోళ్ళతో పోల్చుకుంటే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే చాలా పీస్ఫుల్గా ఉంటుందట.
అవును.
నేను అది బాగా నమ్ముతా.
అవును.
నేను అది ఆ విషయంలో ఆయన ధనరాజు గారు నాకు ఆ రోజు నేను మిమిక్రీ ఆర్టిస్ట్గా నాకు welcome చెప్పి ఆయన స్టేజ్ మీద ఇచ్చాడు.
ఓకే.
వెళ్తూ వెళ్తూ వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయారో నాకు చెప్పలేదు. అప్పటికి అది బిగ్ న్యూస్, వాళ్ళు వెళ్తున్నారు అంతే.
అవును. హ్మ్.
నాకేంటి ఎవరు తీసుకుంటారు నన్ను, నన్ను ఎవరు టీంలోకి తీసుకుంటారని చూస్తే అందరు సెటిల్డ్. నాకు వచ్చిన అవకాశాన్ని బలంగా కొట్టాలి అన్నప్పుడు నాకు ఒక చిన్న మెంటాలిటీ అన్న నాది. పిల్లలతో నేను చాలా తక్కువ టైంలో ఎక్కువ మింగిల్ అయిపోగలను.
హ్మ్. చాలా తక్కువ మందికి ఉంటదది.
గ్రాస్ అదేందో బ్లెస్డ్ అన్నది. ఎవరినన్నా మీ పిల్లల్ని ఏమన్నా ఎవరినన్నా అప్పచెప్తే ఒక పదిహేను ఇరవై నిమిషాలు వాళ్ళని నా వైపు తిప్పుకోగల సామర్థ్యం నాకుంది. అంటే అప్పట్లో నేను మిమిక్రీ టాకింగ్ డాల్ చేసేటప్పుడు స్టేజీల మీద పిల్లల్ని ఎక్కువ ఆడిచ్చేవాడిని.
హ్మ్. ఓకే.
బర్త్డే పార్టీలకి పిల్లల్ని ఎక్కువ ఆడిచ్చేవాడిని అన్న స్టేజ్ మీద.
ఆ! అవును. అవును.
మేబీ అది వచ్చి ఉంటుంది నాకు. అలా పిల్లలతో ఎందుకు జబర్దస్త్ చేయకూడదు?
హ్మ్.
అప్పుడు చాలా వ్యతిరేకించారన్న జబర్దస్త్లో.
హ్మ్. హ్మ్.
దగ్గర దగ్గర నాలుగైదు ఎపిసోడ్లకు నేను ఒక పెద్ద వారే చేశా. ఒక సింగిల్ ఎన్పి తీసుకోకుండా వార్ చేశా.
హ్మ్. ఓహ్!
అప్పుడు ఈటీవీ అనే ఒక ప్రతిష్టాత్మకంగా జరుగుతుంది అది. అసలు ఆ షోలో కనపడితే చాలరా దేవుడా అనేదానికి పిల్లలతో ఏంటారు నీకేమైనా పిచ్చా, పిల్లలతో బూతులు చెప్పిస్తావా అంటే అప్పటికి బూత్ షో అని కేసులని ఏవేవో అవుతున్నాయి.
హ్మ్. అవును. అవును.
అలాంటి టైం నుంచి నేను సగర్వంగా చెప్పుకుంటా అన్న, దాన్ని ఫ్యామిలీ షో చేసింది మాత్రం నేనే అన్న.
ఎగ్జాక్ట్‌లీ నా పాయింట్ కూడా అదే. నేను ఫస్ట్ ఇంట్రోలో కూడా నేను మాట్లాడుతున్నప్పుడు ఆహ్, అంటే నీకు ఎన్నో పార్శ్వాలు నాకు తెలుసు కాబట్టి నేను కరెక్ట్‌గా మెన్షన్ చేయలేకపోయాను. అది ఒక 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 ఎక్స్ షో లాగానే అయిపోయింది. ఒక ఒక టాపిక్‌లో అబ్బో!
అవును.
బూత్ షో అంటారు కానీ బట్ చూడగ చూస్తారు అందరూ.
చూస్తారన్న.
ఆహ్, అంత అయినా కూడా చూసి దాన్ని మెచ్చుకునే అంత స్థాయి మీకు ఉంది. అలాంటి దానిలో అసలుకి ఏ బూతు లేకుండా పిల్లలతోనే అరే ఒరే అనిపించుకుంటా సరదాగా చక్కగా ఎంతోమంది పిల్లలు మీ పేరు చెప్పుకుని ఆ పిల్లల ఫ్యామిలీస్ కూడా ఎంతో వాళ్ళు వాళ్ళు అయ్యి ఉంటారు.
అవునన్న. అవును. వాళ్ళు పెద్ద సక్సెస్ వాళ్ళు. బా
అది నేను వీళ్ళందరి దగ్గర ఎంత ఇండివిజువల్ టాలెంట్ ఉన్నా నువ్వు ఒక చిన్న పిల్లల్ని పెట్టుకొని చేసుకునే అంత గొప్ప టాలెంట్ మాత్రం భగవంతుడు నీకు ఇచ్చిన అదృష్టం.
అవును.
అది నాకు ఎప్పటి నుంచి అడుగుదాం అనుకున్నా, అనుకోకుండా ఇవాళ వచ్చేసింది.
<laughs> అది బ్లెస్డ్ అన్నది నిజంగా.
హ్మ్.
అది సక్సెస్ అవ్వడం ఇంకా అంటే రిసీవ్ చేసుకున్నారు నన్ను. పిల్లలతో అంటే రాకేష్కి సపరేట్ స్లాట్ ఉంది. నా గ్రాఫ్ అలా పెరిగిపోయి ఓ Rocking Rakesh Jabardasth పిల్లలు ఒక ముద్ర పడింది అన్న.
హ్మ్. హ్మ్.
చాలా అన్న అనుకున్నా.
హ్మ్.
మీరు అన్నట్టు చాలు అనే ఎక్కడ పదం, అమ్మ ఇంతమందిలో నేను సముద్రంలో రేణువు లాంటి పరమాణువు లాంటి ఒక వ్యక్తిని నన్ను గుర్తించారు అని అంటే ఆ వేదిక మీద welcome to Jabardasth rocking Rakesh అని అంటే చాలు అబ్బా
కానీ fresh సుజాత మీ టాపిక్‌లో వచ్చినప్పుడు ఎమోషనల్ అయిన సందర్భం నాకు ఇంకా కళ్ళ ముందుంది.
అన్నా
She literally అమ్మాయి ఏడుస్తూనే ఉంది.
ఎమ్మో
ఎందుకంటే రాకేష్ అనే ఒక వ్యక్తి ఎంత మంచి ప్రేమికుడు, ఎంత మంచి స్వాప్నికుడు, ఎంత మంచి భర్త.
<chuckles>
నాకు అసలు నువ్వు ఇంకా భర్త అనేది న- నేనే జీర్ణించుకోలేకపోతున్నాను.
మీరే చూసారా, మీరే జీర్ణించుకోలేకపోతే నేను నేననే ఒక వ్యక్తిని అది తీసుకోవడానికి నాకు ఎంత టైం పడుతుంది?
ఆ. ఆ.
అది అది నాకు అదే అదే అనిపిస్తుంది. అందుకనే సరే మిమ్మల్ని పిల్లోళ్ళని పిల్లోళ్ళనే ఉంచుతాను, పిల్లల్ని ఉంచుతాను.
పిల్లలు పిల్లలు నాకు భరణి గారు అనే మాట గుర్తుకొస్తున్నాను. మా గురుగారు రాళ్ళపల్లి గారు. నేను ఆయన దగ్గర ఒక కనెక్టివిటీలో ఆయన కనెక్ట్ అయ్యి కొన్ని సంవత్సరాలు ఆయనతో ఈ ప్రయాణం అనేది షూటింగ్స్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఆయనతో నాటకాలు రాసేటప్పుడు ఆయనతో కూర్చున్న రోజులు కానీ అవి గుర్తుకొస్తే మా భరణి గారు ఒక మాట అంటారు, నీ వయసు చిన్నదేమో కానీ అనుభవాలు పెద్దవిరా, నీకు పెళ్ళి ఇంకా నాకు పిల్లలు అంటే మనం ఎంత ఎదిగే కొద్దికి తల్లిదండ్రులకు పిల్లలానే కనిపిస్తాం
పవన్కి కనిపిస్తాం. నిజంగా నాకు కూడా, నాకు ఒక పక్క సుజాతని చూసినా కానీ ఒక పక్క మిమ్మల్ని చూసినా కూడా అరే నా కళ్ళ ముందు పెరిగిన పిల్లలు అరే అని అనొచ్చా లేదా అని ఒక ఉంటుంది.
అన్న. పెరిగిన పిల్లల పిల్లలు అంతే అన్న, తప్పలేదు అనొచ్చు, అనొచ్చు, మీ పిల్లలనే అనొచ్చు, పిల్లలమే.
Very happy.